అంటే త్రీ నేమ్, ఓకేనా? ఆడ త్రీ త్రీ బై టూ అంటే రెండు కాదు ఒకటి కాదు.
ఆ!
అలా అని చేసి ఆ ఐదు వేలు పోస్టులు ఇచ్చిండు. ఎవరు?
ఆహా!
కేసీఆర్.
ఆ! ఆ!
ఇస్తే ఐదు వేలు దాంట్లో రోస్టర్ చూసుకుంటే ఒకటో రెండు ఒకటో రెండో ఉన్నది. ఇక పోదామని పోయినాం.
ఆ!
అయితే అంతలోనే ఇక రాండి నేను వస్తానా, నేను టీపీసీ పీపీసీ ఇది అది టీటా అయినా అని పెద్ద మాల వేసుకుని వచ్చిండు అన్న రేవంత్ రెడ్డి.
ఆ!
సరే మనోడు అయినా రేవంత్ రెడ్డి అందరు కలిసి పోయినాం. పోయి మా బుక్ పక్కన పడేసినాం.
హ్మ్.
పక్కన పడేసి కేసీఆర్ ఇచ్చిన సిలబస్ కాపీని డిఎస్సి వాళ్ళు చూస్తే ఏం లేదు ఆడ. ఆ సిలబస్ కాపీలో ఉన్న చదవడానికి మూడు నెలలు పడుతుంది. అట్లా అని చేసి హెడ్డింగ్ చదవడానికి మూడు నెలలు బట్టి అది ఆడుందో ఎతికి అది ఆడుందో చదవడానికి మూడు సంవత్సరాలు పడుతుంది.
అంటే హెడ్డింగ్స్ చదవడానికి. ఓరిని!
మూడు నెలల్లో మూడు సంవత్సరాలు పట్టింది. ఈ నీ బోద్దురా బాబా అని పోయి కేసీఆర్ని దింపి రేవంత్ రెడ్డిని గెలిపించినామన్న.
ఎట్లుంది పాలన మరి ఓకేనా?
పాలన ఉంది అన్న. పాలన ఆయన చెప్పుకుంటే పాలన ఎట్లా ఉంటుంది అన్న?
ఆ!
పాలన ఆయన చెప్ నేను చెప్పుకుంటా. ఇప్పుడు నేను మ్యాథ్స్ చెప్పుకుంటానన్నా, నేను మ్యాథ్స్ టీచర్ని, నేను మ్యాథ్స్ టీచర్ని అన్న.
మీరు ప్రా
పిల్లలు కాదు, పిల్లలు చెప్పాలి మా సార్ కావాలని.
హ్మ్.
ఆ సార్ కావాలంటే నేను హైలైట్ అయినట్టు.
హ్మ్.
సార్ నేనే చెప్తా అంటే నువ్వు ఎవరికి పని రాను ఎందుకు?
హ్మ్.
ఈ మా మా డిమాండ్ ఆయన పాలన కాదు, ఆయన ఎట్లయినా ఎవరైనా ఎక్కడైనా పోండి మాకు తెలియదు.
<laughs> ఇదేందయ్యా?
కేసీఆర్ అంటే త్రీ నేమ్, ఓకేనా?
<laughs> ఆ!
ఆడ త్రీ త్రీ బై టూ అంటే రెండు కాదు ఒకటి కాదు. అలా అని చేసి ఆ ఐదు వేలు పోస్టులు ఇచ్చిండు. ఎవరు?
ఆహా!
కేసీఆర్.
ఆ! ఆ!
ఇస్తే ఐదు వేలు దాంట్లో రోస్టర్ చూసుకుంటే ఒకటో రెండు ఒకటో రెండో ఉన్నది. ఇక పోదామని పోయినాం.
ఆ!
అయితే అంతలోనే ఇక రాండి నేను వస్తానా, నేను టీపీసీ పీపీసీ ఇది అది టీటా అయినా అని పెద్ద మాల వేసుకుని వచ్చిండు అన్న రేవంత్ రెడ్డి.
ఆ!
సరే మనోడు అయినా రేవంత్ రెడ్డి అందరు కలిసి పోయినాం. పోయి మా బుక్ పక్కన పడేసినాం.
హ్మ్.
పక్కన పడేసి కేసీఆర్ ఇచ్చిన సిలబస్ కాపీని డిఎస్సి వాళ్ళు చూస్తే ఏం లేదు ఆడ. ఆ సిలబస్ కాపీలో ఉన్న చదవడానికి మూడు నెలలు పడుతుంది. అట్లా అని చేసి హెడ్డింగ్ చదవడానికి మూడు నెలలు బట్టి అది ఆడుందో ఎతికి అది ఆడుందో చదవడానికి మూడు సంవత్సరాలు పడుతుంది.
అంటే హెడ్డింగ్స్ చదవడానికి. ఓరిని!
మూడు నెలల్లో మూడు సంవత్సరాలు పట్టింది. ఈ నీ బోద్దురా బాబా అని పోయి కేసీఆర్ని దింపి రేవంత్ రెడ్డిని గెలిపించినామన్న.
ఎట్లుంది పాలన మరి ఓకేనా?
పాలన ఉంది అన్న. పాలన ఆయన చెప్పుకుంటే పాలన ఎట్లా ఉంటుంది అన్న?
ఆ!
పాలన ఆయన చెప్ నేను చెప్పుకుంటా. ఇప్పుడు నేను మ్యాథ్స్ చెప్పుకుంటానన్నా, నేను మ్యాథ్స్ టీచర్ని, నేను మ్యాథ్స్ టీచర్ని అన్న.
మీరు ప్రా
పిల్లలు కాదు, పిల్లలు చెప్పాలి మా సార్ కావాలని.
హ్మ్.
ఆ సార్ కావాలంటే నేను హైలైట్ అయినట్టు.
హ్మ్.
సార్ నేనే చెప్తా అంటే నువ్వు ఎవరికి పని రాను ఎందుకు?
హ్మ్.
ఈ మా మా డిమాండ్ ఆయన పాలన కాదు, ఆయన ఎట్లయినా ఎవరైనా ఎక్కడైనా పోండి మాకు తెలియదు.
<laughs> ఇదేందయ్యా?
కేసీఆర్ అంటే త్రీ నేమ్, ఓకేనా?
<laughs> ఆ!
ఆడ త్రీ త్రీ బై టూ అంటే రెండు కాదు ఒకటి కాదు. అలా అని చేసి ఆ ఐదు వేలు పోస్టులు ఇచ్చిండు. ఎవరు?
ఆహా!
కేసీఆర్.
ఆ! ఆ!
ఇస్తే ఐదు వేలు దాంట్లో రోస్టర్ చూసుకుంటే ఒకటో రెండు ఒకటో రెండో ఉన్నది. ఇక పోదామని పోయినాం.
ఆ!
అయితే అంతలోనే ఇక రాండి నేను వస్తానా, నేను టీపీసీ పీపీసీ ఇది అది టీటా అయినా అని పెద్ద మాల వేసుకుని వచ్చిండు అన్న రేవంత్ రెడ్డి.
ఆ!
సరే మనోడు అయినా రేవంత్ రెడ్డి అందరు కలిసి పోయినాం. పోయి మా బుక్ పక్కన పడేసినాం.
హ్మ్.
పక్కన పడేసి కేసీఆర్ ఇచ్చిన సిలబస్ కాపీని డిఎస్సి వాళ్ళు చూస్తే ఏం లేదు ఆడ. ఆ సిలబస్ కాపీలో ఉన్న చదవడానికి మూడు నెలలు పడుతుంది.
అట్లా అని చేసి హెడ్డింగ్ చదవడానికి మూడు నెలలు బట్టి అది ఆడుందో ఎతికి అది ఆడుందో చదవడానికి మూడు సంవత్సరాలు పడుతుంది.
అంటే హెడ్డింగ్స్ చదవడానికి
మూడు నెలల్లో మూడు సంవత్సరాలు పట్టింది. ఈ నీ బోద్దురా బాబా అని పోయి కేసీఆర్ని దింపి రేవంత్ రెడ్డిని గెలిపించినామన్న.
ఎట్లుంది పాలన మరి ఓకేనా?
పాలన ఉంది అన్న, పాలన ఆయన చెప్పుకుంటే పాలన ఎట్లా ఉంటుంది అన్న?
ఆ.
పాలన ఆయన చెప్ నేను చెప్పుకుంటా. ఇప్పుడు నేను మ్యాథ్స్ చెప్పుకుంటానన్నా, నేను మ్యాథ్స్ టీచర్ని, నేను మ్యాథ్స్ టీచర్ని అన్న.
మీరు ప్రా
పిల్లలు కాదు, పిల్లలు చెప్పాలా మా సార్ కావాలని.
ఉమ్.
ఆ సార్ కావాలంటే నేను హైలైట్ అయినట్టు.
ఉమ్.
సార్ నేనే చెప్తా అంటే నువ్వు ఎవరికి పని రాను ఎందుకు?
ఉమ్.
ఈ మా మా డిమాండ్ ఆయన పాలన కాదు, ఆయన ఎట్లయినా జా ఎవరైనా ఎక్కడైనా పోండి, మాకు తెలియదు.
<laughs> ఇదేందయ్యా?
కేసీఆర్ అంటే త్రీ నేమ్, ఓకేనా?
ఏమ్మా?
ఆడ త్రీ త్రీ బై టూ అంటే రెండు కాదు ఒకటి కాదు.
ఆ.
అలా అని చేసి ఆ ఐదు వేలు పోస్టులు ఇచ్చిండు ఎవరు?
ఆహా.
కేసీఆర్.
ఆ, ఆ.
ఇస్తే ఐదు వేలు దాంట్లో రోస్టర్ చూసుకుంటే ఒకటో రెండు ఒకటో రెండో ఉన్నది. ఇక పోదామని పోయినాం.
ఆ.
అయితే అంతలోనే ఇక రాండి నేను వస్తానా, నేను టీపీసీ పీపీసీ ఇది అది టీటా అయినా అని పెద్ద మాల వేసుకుని వచ్చినాను రేవంత్ రెడ్డి.
ఆ.
సరే మనోడు అయినా రేవంత్ రెడ్డి అందరు కలిసి పోయినాం. పోయి మా బుక్ పక్కన పడేసినాం.
ఉమ్.
పక్కన పడేసి కేసీఆర్ ఇచ్చిన సిలబస్ కాపీని డిఎస్సి వాళ్ళు చూస్తే ఏం లేదు ఆడ. ఆ సిలబస్ కాపీలో ఉన్న చదవడానికే మూడు నెలలు పడుతుంది. అట్లా అని చేసి హెడ్డింగ్ చదవడానికి మూడు నెలలు బట్టి అది ఆడుందో ఎతికి అది ఆడుందో చదవడానికి మూడు సంవత్సరాలు పడుతుంది.
అంటే హెడ్డింగ్స్ చదవడానికి
మూడు నెలల్లో మూడు సంవత్సరాలు పట్టింది. ఈ నీ బోద్దురా బాబా అని పోయి కేసీఆర్ని దింపి రేవంత్ రెడ్డిని గెలిపించినామన్న.
ఎట్లుంది పాలన మరి ఓకేనా?
పాలన ఉంది అన్న, పాలన ఆయన చెప్పుకుంటే పాలన ఎట్లా ఉంటుంది అన్న?
ఆ.
పాలన ఆయన చెప్ నేను చెప్పుకుంటా. ఇప్పుడు నేను మ్యాథ్స్ చెప్పుకుంటానన్నా, నేను మ్యాథ్స్ టీచర్ని, నేను మ్యాథ్స్ టీచర్ని అన్న.
మీరు ప్రా
పిల్లలు కాదు, పిల్లలు చెప్పాలా మా సార్ కావాలని.
ఉమ్.
ఆ సార్ కావాలంటే నేను హైలైట్ అయినట్టు.
ఉమ్.
సార్ నేనే చెప్తా అంటే నువ్వు ఎవరికి పని రాను ఎందుకు?
ఉమ్.
ఈ మా మా డిమాండ్ ఆయన పాలన కాదు, ఆయన ఎట్లయినా జా ఎవరైనా ఎక్కడైనా పోండి, మాకు తెలియదు.
<laughs> ఇదేందయ్యా?
కేసీఆర్ అంటే త్రీ నేమ్, ఓకేనా?
ఏమ్మా?
ఆడ త్రీ త్రీ బై టూ అంటే రెండు కాదు ఒకటి కాదు.
ఆ.
అలా అని చేసి ఆ ఐదు వేలు పోస్టులు ఇచ్చిండు ఎవరు?
ఆహా.
కేసీఆర్.
ఆ, ఆ.
ఇస్తే ఐదు వేలు దాంట్లో రోస్టర్ చూసుకుంటే ఒకటో రెండు ఒకటో రెండో ఉన్నది. ఇక పోదామని పోయినాం.
ఆ.
అయితే అంతలోనే ఇక రాండి నేను వస్తానా, నేను టీపీసీ పీపీసీ ఇది అది టీటా అయినా అని పెద్ద మాల వేసుకుని వచ్చినాను రేవంత్ రెడ్డి.
ఆ.
సరే మనోడు అయినా రేవంత్ రెడ్డి అందరు కలిసి పోయినాం. పోయి మా బుక్ పక్కన పడేసినాం.
ఉమ్.
పక్కన పడేసి కేసీఆర్ ఇచ్చిన సిలబస్ కాపీని డిఎస్సి వాళ్ళు చూస్తే ఏం లేదు ఆడ. ఆ సిలబస్ కాపీలో ఉన్న చదవడానికే మూడు నెలలు పడుతుంది. అట్లా అని చేసి హెడ్డింగ్ చదవడానికి మూడు నెలలు బట్టి అది ఆడుందో ఎతికి అది ఆడుందో చదవడానికి మూడు సంవత్సరాలు పడుతుంది.
అంటే హెడ్డింగ్స్ చదవడానికి
మూడు నెలల్లో మూడు సంవత్సరాలు పట్టింది. ఈ నీ బోద్దురా బాబా అని పోయి కేసీఆర్ని దింపి రేవంత్ రెడ్డిని గెలిపించినామన్న.
ఎట్లుంది పాలన మరి ఓకేనా?
పాలన ఉంది అన్న, పాలన ఆయన చెప్పుకుంటే పాలన ఎట్లా ఉంటుంది అన్న?
ఆ.
పాలన ఆయన చెప్ నేను చెప్పుకుంటా. ఇప్పుడు నేను మ్యాథ్స్ చెప్పుకుంటానన్నా, నేను మ్యాథ్స్ టీచర్ని, నేను మ్యాథ్స్ టీచర్ని అన్న.
మీరు ప్రా
పిల్లలు కాదు, పిల్లలు చెప్పాలా మా సార్ కావాలని.
ఉమ్.
ఆ సార్ కావాలంటే నేను హైలైట్ అయినట్టు.
ఉమ్.
సార్ నేనే చెప్తా అంటే నువ్వు ఎవరికి పని రాను ఎందుకు?
ఈ మా మా డిమాండ్ ఆయన పాలన కాదు, ఆయన ఎట్లయినా జా ఎవరైనా ఎక్కడైనా పోండి, మాకు తెలియదు.
ఇదేందయ్యా?
కేసీఆర్ అంటే త్రీ నేమ్, ఓకేనా? ఆడ త్రీ త్రీ బై టూ అంటే రెండు కాదు ఒకటి కాదు.
ఆ.
అలా అని చేసి ఆ ఐదు వేలు పోస్టులు ఇచ్చిండు ఎవరు కేసీఆర్.
ఆహా. ఆ, ఆ.
ఇస్తే ఐదు వేలు దాంట్లో రోస్టర్ చూసుకుంటే ఒకటో రెండు ఒకటో రెండో ఉన్నది. ఇక పోదామని పోయినాం.
ఆ.
అయితే అంతలోనే ఇక రాండి నేను వస్తానా, నేను టీపీసీ పీపీసీ ఇది అది టీటా అయినా అని పెద్ద మాల వేసుకుని వచ్చిండు అన్న రేవంత్ రెడ్డి.
ఆ.
సరే మనోడు అయినా రేవంత్ రెడ్డి అందరు కలిసి పోయినాం. పోయి మా బుక్ పక్కన పడేసినాం.
ఉమ్.
పక్కన పడేసి కేసీఆర్ ఇచ్చిన సిలబస్ కాపీని డిఎస్సి వాళ్ళు చూస్తే ఏం లేదు ఆడ. ఆ సిలబస్ కాపీలో ఉన్న చదవడానికే మూడు నెలలు పడుతుంది. అట్లా అని చేసి హెడ్డింగ్ చదవడానికి మూడు నెలలు బట్టి అది ఆడుందో ఎతికి అది ఆడుందో చదవడానికి మూడు సంవత్సరాలు పడుతుంది.
అంటే హెడ్డింగ్స్ చదవడానికి
మూడు నెలల్లో మూడు సంవత్సరాలు పట్టింది. ఈ నీ బోద్దురా బాబా అని పోయి కేసీఆర్ని దింపి రేవంత్ రెడ్డిని గెలిపించినామన్న.
ఎట్లుంది పాలన మరి ఓకేనా?
పాలన ఉంది అన్న, పాలన ఆయన చెప్పుకుంటే పాలన ఎట్లా ఉంటుంది అన్న?
ఆ.
పాలన ఆయన చెప్ నేను చెప్పుకుంటా. ఇప్పుడు నేను మ్యాథ్స్ చెప్పుకుంటానన్నా, నేను మ్యాథ్స్ టీచర్ని, నేను మ్యాథ్స్ టీచర్ని అన్న.
మీరు ప్రా-
పిల్లలు కాదు, పిల్లలు చెప్పాలి మా సార్ కావాలని.
ఉమ్.
ఆ సార్ కావాలంటే నేను హైలైట్ అయినట్టు.
ఉమ్.
సార్ నేనే చెప్తా అంటే నువ్వు ఎవరికి పని రాను ఎందుకు?
ఉమ్.
ఈ మా మా డిమాండ్ ఆయన పాలన కాదు, ఆయన ఎట్లయినా జా ఎవరైనా ఎక్కడైనా పోండి, మాకు తెలియదు.
ఇదేందయ్యా?
కేసీఆర్ అంటే త్రీ నేమ్, ఓకేనా? ఆడ త్రీ త్రీ బై టూ అంటే రెండు కాదు ఒకటి కాదు.
ఆ.
అలా అని చేసి ఆ ఐదు వేలు పోస్టులు ఇచ్చిండు ఎవరు కేసీఆర్.
ఆహా. ఆ, ఆ.
ఇస్తే ఐదు వేలు దాంట్లో రోస్టర్ చూసుకుంటే ఒకటో రెండు ఒకటో రెండో ఉన్నది. ఇక పోదామని పోయినాం.
ఆ.
అయితే అంతలోనే ఇక రాండి నేను వస్తానా, నేను టీపీసీ పీపీసీ ఇది అది టీటా అయినా అని పెద్ద మాల వేసుకుని వచ్చిండు అన్న రేవంత్ రెడ్డి.
ఆ.
సరే మనోడు అయినా రేవంత్ రెడ్డి అందరు కలిసి పోయినాం. పోయి మా బుక్ పక్కన పడేసినాం.
ఉమ్.
పక్కన పడేసి కేసీఆర్ ఇచ్చిన సిలబస్ కాపీని డిఎస్సి వాళ్ళు చూస్తే ఏం లేదు ఆడ. ఆ సిలబస్ కాపీలో ఉన్న చదవడానికే మూడు నెలలు పడుతుంది. అట్లా అని చేసి హెడ్డింగ్ చదవడానికి మూడు నెలలు బట్టి అది ఆడుందో ఎతికి అది ఆడుందో చదవడానికి మూడు సంవత్సరాలు పడుతుంది.
అంటే హెడ్డింగ్స్ చదవడానికి
మూడు నెలల్లో మూడు సంవత్సరాలు పట్టింది. ఈ నీ బోద్దురా బాబా అని పోయి కేసీఆర్ని దింపి రేవంత్ రెడ్డిని గెలిపించినామన్న.
ఎట్లుంది పాలన మరి ఓకేనా?
పాలన ఉంది అన్న, పాలన ఆయన చెప్పుకుంటే పాలన ఎట్లా ఉంటుంది అన్న?
ఆ.
పాలన ఆయన చెప్ నేను చెప్పుకుంటా. ఇప్పుడు నేను మ్యాథ్స్ చెప్పుకుంటానన్నా, నేను మ్యాథ్స్ టీచర్ని, నేను మ్యాథ్స్ టీచర్ని అన్న.
మీరు ప్రా-
పిల్లలు కాదు, పిల్లలు చెప్పాలి మా సార్ కావాలని.
ఉమ్.
ఆ సార్ కావాలంటే నేను హైలైట్ అయినట్టు.
ఉమ్.
సార్ నేనే చెప్తా అంటే నువ్వు ఎవరికి పని రాను ఎందుకు?
ఉమ్.
ఈ మా మా డిమాండ్ ఆయన పాలన కాదు, ఆయన ఎట్లయినా జా ఎవరైనా ఎక్కడైనా పోండి, మాకు తెలియదు.
ఇదేందయ్యా?
కేసీఆర్ అంటే త్రీ నేమ్, ఓకేనా? ఆడ త్రీ త్రీ బై టూ అంటే రెండు కాదు ఒకటి కాదు.
ఆ.
అలా అని చేసి ఆ ఐదు వేలు పోస్టులు ఇచ్చిండు ఎవరు కేసీఆర్.
ఆహా. ఆ, ఆ.
ఇస్తే ఐదు వేలు దాంట్లో రోస్టర్ చూసుకుంటే ఒకటో రెండు ఒకటో రెండో ఉన్నది. ఇక పోదామని పోయినాం.
ఆ.
అయితే అంతలోనే ఇక రాండి నేను వస్తానా, నేను టీపీసీ పీపీసీ ఇది అది టీటా అయినా అని పెద్ద మాల వేసుకుని వచ్చిండు అన్న రేవంత్ రెడ్డి.
ఆ.
సరే మనోడు అయినా రేవంత్ రెడ్డి అందరు కలిసి పోయినాం. పోయి మా బుక్ పక్కన పడేసినాం.
ఉమ్.
పక్కన పడేసి కేసీఆర్ ఇచ్చిన సిలబస్ కాపీని డిఎస్సి వాళ్ళు చూస్తే ఏం లేదు ఆడ. ఆ సిలబస్ కాపీలో ఉన్న చదవడానికే మూడు నెలలు పడుతుంది.
అట్లా అని చేసి హెడ్డింగ్ చదవడానికి మూడు నెలలు బట్టి అది ఆడుందో ఎతికి అది ఆడుందో చదవడానికి మూడు సంవత్సరాలు పడుతుంది.
అంటే హెడ్డింగ్స్ చదవడానికి
మూడు నెలల్లో మూడు సంవత్సరాలు పట్టింది. ఈ నీ బోద్దురా బాబా అని పోయి కేసీఆర్ని దింపి రేవంత్ రెడ్డిని గెలిపించినామన్న.
ఎట్లుంది పాలన మరి ఓకేనా?
పాలన ఉంది అన్న, పాలన ఆయన చెప్పుకుంటే పాలన ఎట్లా ఉంటుంది అన్న?
ఆ.
పాలన ఆయన చెప్ నేను చెప్పుకుంటా. ఇప్పుడు నేను మ్యాథ్స్ చెప్పుకుంటానన్నా, నేను మ్యాథ్స్ టీచర్ని, నేను మ్యాథ్స్ టీచర్ని అన్న.
మీరు ప్రా
పిల్లలు కాదు, పిల్లలు చెప్పాలా మా సార్ కావాలని.
ఉమ్.
ఆ సార్ కావాలంటే నేను హైలైట్ అయినట్టు.
ఉమ్.
సార్ నేనే చెప్తా అంటే నువ్వు ఎవరికి పని రాను ఎందుకు?
ఉమ్.
ఈ మా మా డిమాండ్ ఆయన పాలన కాదు, ఆయన ఎట్లయినా జా ఎవరైనా ఎక్కడైనా పోండి, మాకు తెలియదు.
ఇదేందయ్యా?
కేసీఆర్ అంటే త్రీ నేమ్, ఓకేనా?
ఏమ్మా?
ఆడ త్రీ త్రీ బై టూ అంటే రెండు కాదు ఒకటి కాదు.
ఆ.
అలా అని చేసి ఆ ఐదు వేలు పోస్టులు ఇచ్చిండు ఎవరు?
ఆహా.
కేసీఆర్.
ఆ, ఆ.
ఇస్తే ఐదు వేలు దాంట్లో రోస్టర్ చూసుకుంటే ఒకటో రెండు ఒకటో రెండో ఉన్నది. ఇక పోదామని పోయినాం.
ఆ.
అయితే అంతలోనే ఇక రాండి నేను వస్తానా, నేను టీపీసీ పీపీసీ ఇది అది టీటా అయినా అని పెద్ద మాల వేసుకుని వచ్చినాను రేవంత్ రెడ్డి.
ఆ.
సరే మనోడు అయినా రేవంత్ రెడ్డి అందరు కలిసి పోయినాం. పోయి మా బుక్ పక్కన పడేసినాం.
ఉమ్.
పక్కన పడేసి కేసీఆర్ ఇచ్చిన సిలబస్ కాపీని డిఎస్సి వాళ్ళు చూస్తే ఏం లేదు ఆడ. ఆ సిలబస్ కాపీలో ఉన్న చదవడానికే మూడు నెలలు పడుతుంది. అట్లా అని చేసి హెడ్డింగ్ చదవడానికి మూడు నెలలు బట్టి అది ఆడుందో ఎతికి అది ఆడుందో చదవడానికి మూడు సంవత్సరాలు పడుతుంది.
అంటే హెడ్డింగ్స్ చదవడానికి
మూడు నెలల్లో మూడు సంవత్సరాలు పట్టింది. ఈ నీ బోద్దురా బాబా అని పోయి కేసీఆర్ని దింపి రేవంత్ రెడ్డిని గెలిపించినామన్న.
ఎట్లుంది పాలన మరి ఓకేనా?
పాలన ఉంది అన్న, పాలన ఆయన చెప్పుకుంటే పాలన ఎట్లా ఉంటుంది అన్న?
ఆ.
పాలన ఆయన చెప్ నేను చెప్పుకుంటా. ఇప్పుడు నేను మ్యాథ్స్ చెప్పుకుంటానన్నా, నేను మ్యాథ్స్ టీచర్ని, నేను మ్యాథ్స్ టీచర్ని అన్న.
మీరు ప్రా
పిల్లలు కాదు, పిల్లలు చెప్పాలా మా సార్ కావాలని.
ఉమ్.
ఆ సార్ కావాలంటే నేను హైలైట్ అయినట్టు.
ఉమ్.
సార్ నేనే చెప్తా అంటే నువ్వు ఎవరికి పని రాను ఎందుకు?
ఉమ్.
ఈ మా మా డిమాండ్ ఆయన పాలన కాదు, ఆయన ఎట్లయినా జా ఎవరైనా ఎక్కడైనా పోండి, మాకు తెలియదు.
ఇదేందయ్యా?
కేసీఆర్ అంటే త్రీ నేమ్, ఓకేనా?
ఏమ్మా?
ఆడ త్రీ త్రీ బై టూ అంటే రెండు కాదు ఒకటి కాదు.
ఆ.
అలా అని చేసి ఆ ఐదు వేలు పోస్టులు ఇచ్చిండు ఎవరు?
ఆహా.
కేసీఆర్.
ఆ, ఆ.
ఇస్తే ఐదు వేలు దాంట్లో రోస్టర్ చూసుకుంటే ఒకటో రెండు ఒకటో రెండో ఉన్నది. ఇక పోదామని పోయినాం.
ఆ.
అయితే అంతలోనే ఇక రాండి నేను వస్తానా, నేను టీపీసీ పీపీసీ ఇది అది టీటా అయినా అని పెద్ద మాల వేసుకుని వచ్చినాను రేవంత్ రెడ్డి.
ఆ.
సరే మనోడు అయినా రేవంత్ రెడ్డి అందరు కలిసి పోయినాం. పోయి మా బుక్ పక్కన పడేసినాం.
ఉమ్.
పక్కన పడేసి కేసీఆర్ ఇచ్చిన సిలబస్ కాపీని డిఎస్సి వాళ్ళు చూస్తే ఏం లేదు ఆడ. ఆ సిలబస్ కాపీలో ఉన్న చదవడానికే మూడు నెలలు పడుతుంది. అట్లా అని చేసి హెడ్డింగ్ చదవడానికి మూడు నెలలు బట్టి అది ఆడుందో ఎతికి అది ఆడుందో చదవడానికి మూడు సంవత్సరాలు పడుతుంది.
అంటే హెడ్డింగ్స్ చదవడానికి
మూడు నెలల్లో మూడు సంవత్సరాలు పట్టింది. ఈ నీ బోద్దురా బాబా అని పోయి కేసీఆర్ని దింపి రేవంత్ రెడ్డిని గెలిపించినామన్న.
ఎట్లుంది పాలన మరి ఓకేనా?
పాలన ఉంది అన్న, పాలన ఆయన చెప్పుకుంటే పాలన ఎట్లా ఉంటుంది అన్న?
ఆ.
పాలన ఆయన చెప్ నేను చెప్పుకుంటా. ఇప్పుడు నేను మ్యాథ్స్ చెప్పుకుంటానన్నా, నేను మ్యాథ్స్ టీచర్ని, నేను మ్యాథ్స్ టీచర్ని అన్న.
మీరు ప్రా
పిల్లలు కాదు, పిల్లలు చెప్పాలా మా సార్ కావాలని.
ఉమ్.
ఆ సార్ కావాలంటే నేను హైలైట్ అయినట్టు.
ఉమ్.
సార్ నేనే చెప్తా అంటే నువ్వు ఎవరికి పని రాను ఎందుకు?
ఉమ్.
ఈ మా మా డిమాండ్ ఆయన పాలన కాదు, ఆయన ఎట్లయినా జా ఎవరైనా ఎక్కడైనా పోండి, మాకు తెలియదు.
ఇదేందయ్యా?
అయ్యా.
కేసీఆర్ అంటే త్రీ నేమ్, ఓకేనా? ఆడ త్రీ త్రీ బై టూ అంటే రెండు కాదు ఒకటి కాదు.
ఆ.
అలా అని చేసి ఆ ఐదు వేలు పోస్టులు ఇచ్చిండు ఎవరు?
ఆహా.
కేసీఆర్.
ఆ, ఆ.
ఇస్తే ఐదు వేలు దాంట్లో రోస్టర్ చూసుకుంటే ఒకటో రెండు ఒకటో రెండో ఉన్నది. ఇక పోదామని పోయినాం.
ఆ.
అయితే అంతలోనే ఇక రాండి నేను వస్తానా, నేను టీపీసీ పీపీసీ ఇది అది టీటా అయినా అని పెద్ద మాల వేసుకుని వచ్చిండు అన్న రేవంత్ రెడ్డి.
ఆ.
సరే మనోడు అయినా రేవంత్ రెడ్డి అందరు కలిసి పోయినాం. పోయి మా బుక్ పక్కన పడేసినాం.
ఉమ్.
పక్కన పడేసి కేసీఆర్ ఇచ్చిన సిలబస్ కాపీని డిఎస్సి వాళ్ళు చూస్తే ఏం లేదు ఆడ. ఆ సిలబస్ కాపీలో ఉన్న చదవడానికి మూడు నెలలు పడుతుంది. అట్లా అని చేసి హెడ్డింగ్ చదవడానికి మూడు నెలలు బట్టి అది ఆడుందో ఎతికి అది ఆడుందో చదవడానికి మూడు సంవత్సరాలు పడుతుంది.
అంటే హెడ్డింగ్స్ చదవడానికి
మూడు నెలల్లో మూడు సంవత్సరాలు పట్టింది. ఈ నీ బోద్దురా బాబా అని పోయి కేసీఆర్ని దింపి రేవంత్ రెడ్డిని గెలిపించినామన్న.
ఎట్లుంది పాలన మరి ఓకేనా?
పాలన ఉంది అన్న, పాలన ఆయన చెప్పుకుంటే పాలన ఎట్లా ఉంటుంది అన్న?
ఆ.
పాలన ఆయన చెప్ నేను చెప్పుకుంటా. ఇప్పుడు నేను మ్యాథ్స్ చెప్పుకుంటానన్నా, నేను మ్యాథ్స్ టీచర్ని, నేను మ్యాథ్స్ టీచర్ని అన్న.
మీరు ప్రా-
పిల్లలు కాదు, పిల్లలు చెప్పాలి మా సార్ కావాలని.
ఉమ్.
ఆ సార్ కావాలంటే నేను హైలైట్ అయినట్టు.
ఉమ్.
సార్ నేనే చెప్తా అంటే నువ్వు ఎవరికి పని రాను ఎందుకు?
ఉమ్.
ఈ మా మా డిమాండ్ ఆయన పాలన కాదు, ఆయన ఎట్లయినా జా ఎవరైనా ఎక్కడైనా పోండి మాకు తెలియదు.
ఇదేందయ్యా?
కేసీఆర్ అంటే త్రీ నేమ్, ఓకేనా? ఆడ త్రీ త్రీ బై టూ అంటే రెండు కాదు ఒకటి కాదు.
ఆ.
అలా అని చేసి ఆ ఐదు వేలు పోస్టులు ఇచ్చిండు ఎవరు?
ఆహా.
కేసీఆర్.
ఆ, ఆ.
ఇస్తే ఐదు వేలు దాంట్లో రోస్టర్ చూసుకుంటే ఒకటో రెండు ఒకటో రెండో ఉన్నది. ఇక పోదామని పోయినాం.
ఆ.
అయితే అంతలోనే ఇక రాండి నేను వస్తానా, నేను టీపీసీ పీపీసీ ఇది అది టీటా అయినా అని పెద్ద మాల వేసుకుని వచ్చిండు అన్న రేవంత్ రెడ్డి.
ఆ.
సరే మనోడు అయినా రేవంత్ రెడ్డి అందరు కలిసి పోయినాం. పోయి మా బుక్ పక్కన పడేసినాం.
ఉమ్.
పక్కన పడేసి కేసీఆర్ ఇచ్చిన సిలబస్ కాపీని డిఎస్సి వాళ్ళు చూస్తే ఏం లేదు ఆడ. ఆ సిలబస్ కాపీలో ఉన్న చదవడానికి మూడు నెలలు పడుతుంది. అట్లా అని చేసి హెడ్డింగ్ చదవడానికి మూడు నెలలు బట్టి అది ఆడుందో ఎతికి అది ఆడుందో చదవడానికి మూడు సంవత్సరాలు పడుతుంది.
అంటే హెడ్డింగ్స్ చదవడానికి
మూడు నెలల్లో మూడు సంవత్సరాలు పట్టింది. ఈ నీ బోద్దురా బాబా అని పోయి కేసీఆర్ని దింపి రేవంత్ రెడ్డిని గెలిపించినామన్న.
ఎట్లుంది పాలన మరి ఓకేనా?
పాలన ఉంది అన్న, పాలన ఆయన చెప్పుకుంటే పాలన ఎట్లా ఉంటుంది అన్న?
ఆ.
పాలన ఆయన చెప్ నేను చెప్పుకుంటా. ఇప్పుడు నేను మ్యాథ్స్ చెప్పుకుంటానన్నా, నేను మ్యాథ్స్ టీచర్ని, నేను మ్యాథ్స్ టీచర్ని అన్న.
మీరు ప్రా-
పిల్లలు కాదు, పిల్లలు చెప్పాలి మా సార్ కావాలని.
ఉమ్.
ఆ సార్ కావాలంటే నేను హైలైట్ అయినట్టు.
ఉమ్.
సార్ నేనే చెప్తా అంటే నువ్వు ఎవరికి పని రాను ఎందుకు?
ఉమ్.
ఈ మా మా డిమాండ్ ఆయన పాలన కాదు, ఆయన ఎట్లయినా జా ఎవరైనా ఎక్కడైనా పోండి మాకు తెలియదు.
ఇదేందయ్యా?
కేసీఆర్ అంటే త్రీ నేమ్, ఓకేనా? ఆడ త్రీ త్రీ బై టూ అంటే రెండు కాదు ఒకటి కాదు.
ఆ.
అలా అని చేసి ఆ ఐదు వేలు పోస్టులు ఇచ్చిండు ఎవరు?
ఆహా.
కేసీఆర్.
ఆ, ఆ.
ఇస్తే ఐదు వేలు దాంట్లో రోస్టర్ చూసుకుంటే ఒకటో రెండు ఒకటో రెండో ఉన్నది. ఇక పోదామని పోయినాం.
ఆ.
అయితే అంతలోనే ఇక రాండి నేను వస్తానా, నేను టీపీసీ పీపీసీ ఇది అది టీటా అయినా అని పెద్ద మాల వేసుకుని వచ్చిండు అన్న రేవంత్ రెడ్డి.
ఆ.
సరే మనోడు అయినా రేవంత్ రెడ్డి అందరు కలిసి పోయినాం. పోయి మా బుక్ పక్కన పడేసినాం.
ఉమ్.
పక్కన పడేసి కేసీఆర్ ఇచ్చిన సిలబస్ కాపీని డిఎస్సి వాళ్ళు చూస్తే ఏం లేదు ఆడ. ఆ సిలబస్ కాపీలో ఉన్న చదవడానికి మూడు నెలలు పడుతుంది.
అట్లా అని చేసి హెడ్డింగ్ చదవడానికి మూడు నెలలు బట్టి అది ఆడుందో ఎతికి అది ఆడుందో చదవడానికి మూడు సంవత్సరాలు పడుతుంది.
అంటే హెడ్డింగ్స్ చదవడానికి
మూడు నెలల్లో మూడు సంవత్సరాలు పట్టింది. ఈ నీ బోద్దురా బాబా అని పోయి కేసీఆర్ని దింపి రేవంత్ రెడ్డిని గెలిపించినామన్న.
ఎట్లుంది పాలన మరి ఓకేనా?
పాలన ఉంది అన్న, పాలన ఆయన చెప్పుకుంటే పాలన ఎట్లా ఉంటుంది అన్న?
ఆ.
పాలన ఆయన చెప్ నేను చెప్పుకుంటా. ఇప్పుడు నేను మ్యాథ్స్ చెప్పుకుంటానన్నా, నేను మ్యాథ్స్ టీచర్ని, నేను మ్యాథ్స్ టీచర్ని అన్న.
మీరు ప్రా-
పిల్లలు కాదు, పిల్లలు చెప్పాలా మా సార్ కావాలని.
ఉమ్.
ఆ సార్ కావాలంటే నేను హైలైట్ అయినట్టు.
ఉమ్.
సార్ నేనే చెప్తా అంటే నువ్వు ఎవరికి పని రాను ఎందుకు?
ఉమ్.
ఈ మా మా డిమాండ్ ఆయన పాలన కాదు, ఆయన ఎట్లయినా జా ఎవరైనా ఎక్కడైనా పోండి, మాకు తెలియదు.
ఇదేందయ్యా?
కేసీఆర్ అంటే త్రీ నేమ్, ఓకేనా?
ఏమ్మా?
ఆడ త్రీ త్రీ బై టూ అంటే రెండు కాదు ఒకటి కాదు.
ఆ.
అలా అని చేసి ఆ ఐదు వేలు పోస్టులు ఇచ్చిండు ఎవరు?
ఆహా.
కేసీఆర్.
ఆ, ఆ.
ఇస్తే ఐదు వేలు దాంట్లో రోస్టర్ చూసుకుంటే ఒకటో రెండు ఒకటో రెండో ఉన్నది. ఇక పోదామని పోయినాం.
ఆ.
అయితే అంతలోనే ఇక రాండి నేను వస్తానా, నేను టీపీసీ పీపీసీ ఇది అది టీటా అయినా అని పెద్ద మాల వేసుకుని వచ్చినాను రేవంత్ రెడ్డి.
ఆ.
సరే మనోడు అయినా రేవంత్ రెడ్డి అందరు కలిసి పోయినాం. పోయి మా బుక్ పక్కన పడేసినాం.
ఉమ్.
పక్కన పడేసి కేసీఆర్ ఇచ్చిన సిలబస్ కాపీని డిఎస్సి వాళ్ళు చూస్తే ఏం లేదు ఆడ. ఆ సిలబస్ కాపీలో ఉన్న చదవడానికే మూడు నెలలు పడుతుంది. అట్లా అని చేసి హెడ్డింగ్ చదవడానికి మూడు నెలలు బట్టి అది ఆడుందో ఎతికి అది ఆడుందో చదవడానికి మూడు సంవత్సరాలు పడుతుంది.
అంటే హెడ్డింగ్స్ చదవడానికి
మూడు నెలల్లో మూడు సంవత్సరాలు పట్టింది. ఈ నీ బోద్దురా బాబా అని పోయి కేసీఆర్ని దింపి రేవంత్ రెడ్డిని గెలిపించినామన్న.
ఎట్లుంది పాలన మరి ఓకేనా?
పాలన ఉంది అన్న, పాలన ఆయన చెప్పుకుంటే పాలన ఎట్లా ఉంటుంది అన్న?
ఆ.
పాలన ఆయన చెప్ నేను చెప్పుకుంటా. ఇప్పుడు నేను మ్యాథ్స్ చెప్పుకుంటానన్నా, నేను మ్యాథ్స్ టీచర్ని, నేను మ్యాథ్స్ టీచర్ని అన్న.
మీరు ప్రా
పిల్లలు కాదు, పిల్లలు చెప్పాలా మా సార్ కావాలని.
ఉమ్.
ఆ సార్ కావాలంటే నేను హైలైట్ అయినట్టు.
ఉమ్.
సార్ నేనే చెప్తా అంటే నువ్వు ఎవరికి పని రాను ఎందుకు?
ఉమ్.
ఈ మా మా డిమాండ్ ఆయన పాలన కాదు, ఆయన ఎట్లయినా జా ఎవరైనా ఎక్కడైనా పోండి, మాకు తెలియదు.
ఇదేందయ్యా?
కేసీఆర్ అంటే త్రీ నేమ్, ఓకేనా?
ఏమ్మా?
ఆడ త్రీ త్రీ బై టూ అంటే రెండు కాదు ఒకటి కాదు.
ఆ.
అలా అని చేసి ఆ ఐదు వేలు పోస్టులు ఇచ్చిండు ఎవరు?
ఆహా.
కేసీఆర్.
ఆ, ఆ.
ఇస్తే ఐదు వేలు దాంట్లో రోస్టర్ చూసుకుంటే ఒకటో రెండు ఒకటో రెండో ఉన్నది. ఇక పోదామని పోయినాం.
ఆ.
అయితే అంతలోనే ఇక రాండి నేను వస్తానా, నేను టీపీసీ పీపీసీ ఇది అది టీటా అయినా అని పెద్ద మాల వేసుకుని వచ్చినాను రేవంత్ రెడ్డి.
ఆ.
సరే మనోడు అయినా రేవంత్ రెడ్డి అందరు కలిసి పోయినాం. పోయి మా బుక్ పక్కన పడేసినాం.
ఉమ్.
పక్కన పడేసి కేసీఆర్ ఇచ్చిన సిలబస్ కాపీని డిఎస్సి వాళ్ళు చూస్తే ఏం లేదు ఆడ. ఆ సిలబస్ కాపీలో ఉన్న చదవడానికే మూడు నెలలు పడుతుంది. అట్లా అని చేసి హెడ్డింగ్ చదవడానికి మూడు నెలలు బట్టి అది ఆడుందో ఎతికి అది ఆడుందో చదవడానికి మూడు సంవత్సరాలు పడుతుంది.
అంటే హెడ్డింగ్స్ చదవడానికి
మూడు నెలల్లో మూడు సంవత్సరాలు పట్టింది. ఈ నీ బోద్దురా బాబా అని పోయి కేసీఆర్ని దింపి రేవంత్ రెడ్డిని గెలిపించినామన్న.
ఎట్లుంది పాలన మరి ఓకేనా?
పాలన ఉంది అన్న, పాలన ఆయన చెప్పుకుంటే పాలన ఎట్లా ఉంటుంది అన్న?
ఆ.
పాలన ఆయన చెప్ నేను చెప్పుకుంటా. ఇప్పుడు నేను మ్యాథ్స్ చెప్పుకుంటానన్నా, నేను మ్యాథ్స్ టీచర్ని, నేను మ్యాథ్స్ టీచర్ని అన్న.
మీరు ప్రా
పిల్లలు కాదు, పిల్లలు చెప్పాలా మా సార్ కావాలని.
ఉమ్.
ఆ సార్ కావాలంటే నేను హైలైట్ అయినట్టు.
ఉమ్.
సార్ నేనే చెప్తా అంటే నువ్వు ఎవరికి పని రాను ఎందుకు?
ఉమ్.
ఈ మా మా డిమాండ్ ఆయన పాలన కాదు, ఆయన ఎట్లయినా జా ఎవరైనా ఎక్కడైనా పోండి, మాకు తెలియదు.
ఇదేందయ్యా?
అయ్యా.
కేసీఆర్ అంటే త్రీ నేమ్, ఓకేనా? ఆడ త్రీ త్రీ బై టూ అంటే రెండు కాదు ఒకటి కాదు.
ఆ,
అలా అని చేసి ఆ ఐదు వేలు పోస్టులు ఇచ్చిండు ఎవరు?
ఆహా, ఆ, ఆ,
కేసీఆర్. ఇస్తే ఐదు వేలు దాంట్లో రోస్టర్ చూసుకుంటే ఒకటో రెండు ఒకటో రెండో ఉన్నది. ఇక పోదామని పోయినాం.
ఆ,
అయితే అంతలోనే ఇక రాండి నేను వస్తానా, నేను టీపీసీ పీపీసీ ఇది అది టీటా అయినా అని పెద్ద మాల వేసుకుని వచ్చినాను రేవంత్ రెడ్డి.
ఆ.
సరే మనోడు అయినా రేవంత్ రెడ్డి అందరు కలిసి పోయినాం. పోయి మా బుక్ పక్కన పడేసినాం.
ఉమ్.
పక్కన పడేసి కేసీఆర్ ఇచ్చిన సిలబస్ కాపీని డిఎస్సి వాళ్ళు చూస్తే ఏం లేదు ఆడ. ఆ సిలబస్ కాపీలో ఉన్న చదవడానికి మూడు నెలలు పడుతుంది. అట్లా అని చేసి హెడ్డింగ్ చదవడానికి మూడు నెలలు బట్టి అది ఆడుందో ఎతికి అది ఆడుందో చదవడానికి మూడు సంవత్సరాలు పడుతుంది.
అంటే హెడ్డింగ్స్ చదవడానికి
మూడు నెలల్లో మూడు సంవత్సరాలు పట్టింది. ఈ నీ బోద్దురా బాబా అని పోయి కేసీఆర్ని దింపి రేవంత్ రెడ్డిని గెలిపించినామన్న.
ఎట్లుంది పాలన మరి ఓకేనా?
పాలన ఉంది అన్న, పాలన ఆయన చెప్పుకుంటే పాలన ఎట్లా ఉంటుంది అన్న?
ఆ.
పాలన ఆయన చెప్ నేను చెప్పుకుంటా. ఇప్పుడు నేను మ్యాథ్స్ చెప్పుకుంటానన్నా, నేను మ్యాథ్స్ టీచర్ని, నేను మ్యాథ్స్ టీచర్ని అన్న.
మీరు ప్రా
పిల్లలు కాదు, పిల్లలు చెప్పాలి మా సార్ కావాలని.
ఉమ్.
ఆ సార్ కావాలంటే నేను హైలైట్ అయినట్టు.
ఉమ్.
సార్ నేనే చెప్తా అంటే నువ్వు ఎవరికి పని రాను ఎందుకు?
ఉమ్.
ఈ మా మా డిమాండ్ ఆయన పాలన కాదు, ఆయన ఎట్లయినా ఎవరైనా ఎక్కడైనా పోండి మాకు తెలియదు.
ఇదేందయ్యా?
కేసీఆర్ అంటే త్రీ నేమ్, ఓకేనా? ఆడ త్రీ త్రీ బై టూ అంటే రెండు కాదు ఒకటి కాదు.
ఆ,
అలా అని చేసి ఆ ఐదు వేలు పోస్టులు ఇచ్చిండు ఎవరు?
ఆహా, ఆ, ఆ,
కేసీఆర్. ఇస్తే ఐదు వేలు దాంట్లో రోస్టర్ చూసుకుంటే ఒకటో రెండు ఒకటో రెండో ఉన్నది. ఇక పోదామని పోయినాం.
ఆ,
అయితే అంతలోనే ఇక రాండి నేను వస్తానా, నేను టీపీసీ పీపీసీ ఇది అది టీటా అయినా అని పెద్ద మాల వేసుకుని వచ్చినాను రేవంత్ రెడ్డి.
ఆ.
సరే మనోడు అయినా రేవంత్ రెడ్డి అందరు కలిసి పోయినాం. పోయి మా బుక్ పక్కన పడేసినాం.
ఉమ్.
పక్కన పడేసి కేసీఆర్ ఇచ్చిన సిలబస్ కాపీని డిఎస్సి వాళ్ళు చూస్తే ఏం లేదు ఆడ. ఆ సిలబస్ కాపీలో ఉన్న చదవడానికి మూడు నెలలు పడుతుంది. అట్లా అని చేసి హెడ్డింగ్ చదవడానికి మూడు నెలలు బట్టి అది ఆడుందో ఎతికి అది ఆడుందో చదవడానికి మూడు సంవత్సరాలు పడుతుంది.
అంటే హెడ్డింగ్స్ చదవడానికి
మూడు నెలల్లో మూడు సంవత్సరాలు పట్టింది. ఈ నీ బోద్దురా బాబా అని పోయి కేసీఆర్ని దింపి రేవంత్ రెడ్డిని గెలిపించినామన్న.
ఎట్లుంది పాలన మరి ఓకేనా?
పాలన ఉంది అన్న, పాలన ఆయన చెప్పుకుంటే పాలన ఎట్లా ఉంటుంది అన్న?
ఆ.
పాలన ఆయన చెప్ నేను చెప్పుకుంటా. ఇప్పుడు నేను మ్యాథ్స్ చెప్పుకుంటానన్నా, నేను మ్యాథ్స్ టీచర్ని, నేను మ్యాథ్స్ టీచర్ని అన్న.
మీరు ప్రా
పిల్లలు కాదు, పిల్లలు చెప్పాలి మా సార్ కావాలని.
ఉమ్.
ఆ సార్ కావాలంటే నేను హైలైట్ అయినట్టు.
ఉమ్.
సార్ నేనే చెప్తా అంటే నువ్వు ఎవరికి పని రాను ఎందుకు?
ఉమ్.
ఈ మా మా డిమాండ్ ఆయన పాలన కాదు, ఆయన ఎట్లయినా ఎవరైనా ఎక్కడైనా పోండి మాకు తెలియదు.
ఇదేందయ్యా?
కేసీఆర్ అంటే త్రీ నేమ్, ఓకేనా? ఆడ త్రీ త్రీ బై టూ అంటే రెండు కాదు ఒకటి కాదు.
ఆ,
అలా అని చేసి ఆ ఐదు వేలు పోస్టులు ఇచ్చిండు ఎవరు?
ఆహా, ఆ, ఆ,
కేసీఆర్. ఇస్తే ఐదు వేలు దాంట్లో రోస్టర్ చూసుకుంటే ఒకటో రెండు ఒకటో రెండో ఉన్నది. ఇక పోదామని పోయినాం.
ఆ,
అయితే అంతలోనే ఇక రాండి నేను వస్తానా, నేను టీపీసీ పీపీసీ ఇది అది టీటా అయినా అని పెద్ద మాల వేసుకుని వచ్చినాను రేవంత్ రెడ్డి.
ఆ.
సరే మనోడు అయినా రేవంత్ రెడ్డి అందరు కలిసి పోయినాం. పోయి మా బుక్ పక్కన పడేసినాం.
ఉమ్.
పక్కన పడేసి కేసీఆర్ ఇచ్చిన సిలబస్ కాపీని డిఎస్సి వాళ్ళు చూస్తే.